జనాభా తగ్గించి బీసీలకు కాంగ్రెస్ సర్కార్ అన్యాయం చేసిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. కాంగ్రెస్ సర్కార్ చేసిన సర్వే పూర్తిగా తప్పుల తడక అన్న కేటీఆర్ వెంటనే రీసర్వే చేయాలని డిమాండ్ చేశారు.
నీ కులగణన పూర్తి తప్పుల తడక, నీ పూర్తి పూర్తి అశాస్త్రీయం, అసంబద్ధం, అర్ధరహితం. ఈ మాట మేం మాత్రమే కాదు, రాష్ట్రంలోని బీసీ సంఘాలు అంటున్నాయి. స్వయంగా మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ కూడా ఇది చిత్తు కాగితంతో సమానం, దీన్ని కాలబెట్టినా తప్పులేదని కాలబెట్టిండు. ఒక పదిహేను రోజుల నెల రోజుల శాస్త్రీయంగా మళ్ళీ రీసర్వే చేయండి. ఖచ్చితంగా ఇవాళ రాష్ట్రంలోని బలహీన వర్గాల బిడ్డలు ఆందోళనలో ఉన్నారు. మీరు మా సంఖ్యను తక్కువ చేసినట్టయితే రేపు సంక్షేమ పథకాల్లో మీరు ఇయ్యబోయే ఇండ్లల్లో లేదా మీరిచ్చే రేషన్ కార్డులలో మీరు రేపు ఇస్తానని చెప్పిన గ్యారంటీల్లో నాలుగు వందల ఇరవై హామీల్లో మా వాటా తగ్గుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి అట్టడుగు స్థాయిన ఉన్న ఎంబీసీలు కావచ్చు, బీసీ బిడ్డలు కావచ్చు ఆందోళన పడుతున్నారు. కాబట్టి వారి ఆందోళనను ఉపశమనం చేయడానికైనా సరే మీరు వెంటనే తిరిగి రీసర్వే మొదలుపెట్టండి అని ప్రభుత్వానికి కోరినాం. ఇవాళ సంవత్సర కాలం దాటిపోయి పద్నాలుగు నెలలు దాటి పదిహేను నెలలో పదిహేనో నెలలో ప్రభుత్వం పడింది. మరి పదిహేను నెలల్లో కనీసం పదిహేను పైసలు కూడా మీరు చెప్పిన బీసీ డిక్లరేషన్ కోసం కేటాయించిన పాపాన పోలేదు. పదహారు కార్పొరేషన్లు కొత్తగా బీసీ కులాల కోసం ఏర్పాటు చేసి ఒక్కొక్క కార్పొరేషన్కు యాభై కోట్ల బడ్జెటు అని డైలాగులు కొట్టిండ్రు. కానీ యాభై పైసలు కూడా ఈ పోయిన ఆర్థిక సంవత్సరంలో ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. మొన్న నువ్వు అసెంబ్లీ పిలిచినప్పుడు మేము అనుకున్నాం చట్టబద్ధత కల్పిస్తావేమో, నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు తెస్తావేమో అనుకున్నాం. నువ్వు బిల్లు తేలే, కేవలం సొల్లు మాత్రమే తెచ్చినావు. ఓ స్టేట్మెంట్ అని చెప్పి పట్టుకొచ్చినావు, ఏదో నిమిషం చదివినట్టు చేసినావు, అవతల పడ్డావు. అందుకే ఈ సొల్లు మాటలు కాదు, బిల్లు తీసుకురా, నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ వెంటనే పెట్టు. నువ్వేమో చెప్తూ చెప్తూ మా పార్టీ ఇస్తుంది నలభై రెండు శాతం అన్నావు. మీ పార్టీ ఇచ్చేది నలభై రెండు శాతం? బీఆర్ఎస్ ఇదివరకు యాభై శాతానికి మించి ఎన్నడో ఇచ్చింది బలహీన వర్గాలకు టికెట్లు, అదేవిధంగా మరి ప్రాతినిధ్యం స్థానిక సంస్థల్లో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు కేటాయించిందే కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ.